Hi hello all, welcome to our channel Life with Bramarambika. So ఈరోజు వీడియో ఏంటంటే, నేనంట ఫేస్ని కేర్ చేయటం లేదంట, అందుకని నన్ను టార్చర్ చేయడానికైతే వచ్చేసిందంట. సో ఏమనుకుంటున్నారండి అది మీరు? సో ఏం టార్చర్ అనుకుంటున్నారా? సో నా ఫేస్ మీద అయితే పింపుల్స్ అండ్ చిన్న చిన్న గొల్లలు అయితే చాలా అంటే చాలా వచ్చేసినాయి. అండ్ నేను ఫేస్ని పట్టించుకోకపోయేసరికి అవి నాతో టార్చర్ చేయడానికి వచ్చినాయి. సో నేనేం చేద్దాం అనుకుంటున్నా, సో నా ఫేస్ నుంచి వాటిని దూరం చేసేద్దామని ప్లాన్ చేస్తాను. సో అదేంటో తెలుసుకోవాలంటే నేనేం చేయబోతున్నాను, అసలు రెమెడీ ఏంటి అని తెలుసుకోవాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మళ్ళీ స్కిప్ చేస్తే ఇంగ్రీడియంట్స్ మిస్ అయిపోతారు. సో అంతకన్నా ముందు ఏం చేయాలో తెలుసు కదా, do like, share and subscribe. ప్రసాద్ చెప్పిందేనండి. సో మన ఇంట్లో అంటే మన కిచెన్లో అండ్ మన దేవుడు పూజ గదిలో ఉండే ఐటమ్స్ అండి నేను చెప్తుంది. So simple and easy, weekly thrice రాసుకోవచ్చు. వీక్లీ అంటే వారానికి 3 సార్లు రాసుకోవచ్చు, మీ ఇష్టం, డైలీ రాసుకున్నా రాసుకోవచ్చు. ఇలానే చేస్తే కంటిన్యూస్గా చేస్తూ ఉంటే మన ఫేస్లో glow వస్తుంది, బ్యూటీ వస్తుంది, పింపుల్స్ అనేవి ఉండే కొంది పోతూ ఉంటాయి, ఏది ఒకసారి పోదు. సో వీడియోలోకి వచ్చేస్తే చూసారు కదా, వీడియోలో శనగపిండి, గంధం, పెరుగు, నిమ్మరసం, పాలు ఒక స్పూను. సో అన్నీ ఎట్లా చేయాలంటే శనగపిండి 1 స్పూను లేదా 2 స్పూన్స్ వేసుకోవచ్చు, గంధం 1 స్పూను, పెరుగు 2 స్పూన్స్, నిమ్మరసం 1 స్పూను. ఇక్కడ పాలు ఏం చేయాలంటే మనం ఇదంతా ముందుగా మిక్స్ చేసేసుకోవాలి, పాలు మిక్స్ చేసుకోకుండా. సో నేను ఇక్కడ ఎట్లా చేశానంటే ఇప్పుడే అప్లై చేసుకున్నా కాబట్టి పాలనైతే పోసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి, ఏమి ఉండలు కట్టకుండా, జారుగా కొంచెం పలచగా ఉండాలి. ఇప్పుడు మనం కొంచెం టెస్ట్ చేసుకోవడానికి నేను అలాగా చేతి మీద అప్లై చేసేసుకున్నాను. సో నాకు ఫేస్ మీదకి బాగానే వచ్చింది కాబట్టి సో ఫేస్ మీద సరిపోతుందని ఇంకా నేనైతే ఫిక్స్ అయిపోయా, మొత్తం ఇంకా మిక్స్ చేసేసుకొని వచ్చేసాను. సో చూసారు కదా, మనందరికీ ఉన్న ప్రాబ్లమ్స్ కదండి ఇవి. సో మనం అలాంటి క్రీమ్స్, ఈ క్రీమ్స్, ఆ మాయిశ్చరైజర్లు ఇవి అవన్నీ వాడకుండా మనకి న్యాచురల్గా దొరికే మన ఇంట్లో దొరికే వస్తువులతో మనం చేసుకుంటూ ఉంటే మనకి చాలా glow అని వస్తుంది, ఏమీ ఎఫెక్ట్ కాదు ఫేస్కి కూడా. ఒకవేళ ఇన్ కేస్ అవి చేసినా కానీ తగ్గకపోతే అప్పుడు మనం బయటికి వాడాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా నేను ఎలా అప్లై చేస్తున్నాను, మనం మిక్స్ చేసింది ఇలా అన్ని ఫేస్ మొత్తం ఎక్కడైతే పింపుల్స్ ఉన్నాయో అక్కడ ఇంకా బాగా పెట్టేసేసి మొత్తం అప్లై చేసేసుకోవాలి. అండ్ మనకి ఇదే కాదండి, ఇంకా ఇంకా ఫేస్ glow సంబంధించి చాలా ఉంటాయి. కొన్ని రోజ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇప్పుడు ఇది మొత్తం ఫేస్కి అప్లై చేసాం కదా, ఇప్పుడు టైం చూస్తే 12:26 అయింది. And half an hour 30 minutes, 30 నిమిషాలు అనేది మనం ఉండాలండి. 10 నిమిషాలు ఉండి కాదు, 30 మినిట్స్ ఉంటే ఆ శనగపిండి అవి గంధం అవన్నీ పూసాం కదా, అవి మొత్తం ఇంకిపోయి మనం ఫేస్ని అయితే చాలా అంటే చాలా glow తెస్తుంది అండ్ స్మూత్గా ఉంటుందండి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. సో నేనైతే హాఫ్ అన్ అవర్ అయిపోయినాక ఇంకా ఫేస్ని అయితే క్లీన్ చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాను. సో క్లీన్ చేసినాక అంత ముందున్న ఫేస్ చూస్తే డిఫరెన్స్, ఇప్పుడున్న ఫేస్ డిఫరెన్స్ చూస్తే చాలా అంటే చాలా నా చీక్స్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. అండ్ నేనైతే ఇలాగ టవల్తో జస్ట్ ట్యాప్ చేయాలి మనం, ఇలాగ రుద్దకూడదు. ఫేస్ మీద ముఠాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ట్యాప్ చేసుకొని తుడుచుకోవాలి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెమెడీ ట్రై చేసేసి ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. ఫేస్ క్లీన్ చేసే ముందు మీకు ఒక వీడియో చూపించా కదా, అది బిఫోర్ నేను ఫేస్కి అప్లై చేయకముందు ఉంది, ఇప్పుడు ఫేస్కి అప్లై చేసింది. సో ఎంత తేడా వచ్చిందో దీన్ని ఇలా వాడుతూ ఉంటే glow అనేది వస్తుందండి.